Find the real, find the real me. So let's go. This is a feeling.
సోదరులారా, అందరికీ శుభోదయం. మేము నాన్ రెసిడెంట్ ఇండియన్ పేరెంట్స్ అసోసియేషన్ యొక్క సభ్యులము. నేను అసోసియేషన్ జనరల్ సెక్రటరీ, నా పేరు సోమేశ్వరరావు. దీని పేరు ఎల్ శ్రీనివాసరావు గారు ప్రెసిడెంట్, కె మహేష్ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ, రామచంద్రరావు జి రామచంద్రరావు గారు ట్రెజరర్, సేతు ప్రసాద్ గారు టిఎస్ఆర్ ప్రసాద్ గారు ఆయన ఆర్గనైజింగ్ సెక్రటరీ. మేము ఐదుగురు ఈ అసోసియేషన్ని గత 2 ఏళ్ల నుంచి మేము మెయింటైన్ చేస్తున్నామండి. ఈ అసోసియేషన్ 1999లో రాధాదేవి అండ్ ప్రసాదరావు గారు వైఫ్ ఇద్దరు కలిపి స్థాపించే ఉగాది నాడు ఈ అసోసియేషన్ స్థాపించారండి. ఒక 10 మంది సభ్యులతో స్టార్ట్ చేశారు. దాన్ని దినదిన ప్రవర్ధంలో 2001లో ఈ అసోసియేషన్ని 2011/2001లో సొసైటీ రిజిస్ట్రేషన్ చేసి అక్కడి నుంచి నిర్విఘ్నంగా ప్రతి ఏడాది కంటిన్యూ చేస్తున్నామండి. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ బాడీ 2024 మే 24న మేము కొత్త అసోసియేషన్ బాడీ వచ్చిందండి. అప్పటి నుంచి అసోసియేషన్ లోటుపాట్లు కవర్ చేసుకుంటూ, కొత్త ఒరవడి చేసుకుంటూ, కొత్త వాళ్ళందరినీ జాయిన్ చేసుకుంటూ ప్రజెంట్ ఇప్పుడు 200 మంది సభ్యులతోటి ఈ అసోసియేషన్ విరాజిల్లుతోందండి. దీనికి నాకు వెనకాల సెక్రటరీగా, నాకు వెనకాల మన ప్రెసిడెంట్ గారు, ట్రెజరర్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీలు ఇద్దరు కూడా మంచి సహకారాలు అందిస్తున్నారు. మొత్తం ఉన్న ఎగ్జిక్యూటివ్ బాడీ అందరితో కూడా కలిసిమెలిసి పనిచేస్తూ అందరూ ఒక కలికట్టుగా చేస్తున్నాం కాబట్టి అసోసియేషన్ చాలా జరుగుతుంది. ఇంకా కొత్త వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే 2001లో రిజిస్ట్రేషన్ అయిందని 2025లో దీన్ని సిల్వర్ జూబ్లీ 25 సంవత్సరాల వసంతాల వల్ల సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేద్దామని చెప్పి అనుకున్నామండి. అందుకని సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ రేపు 24ని కేసీఆర్ కాకతీయ కన్వెన్షన్ సెంటర్లో చేస్తున్నామండి. దీనికి ముఖ్య అతిథిగా మన సిపి శంఖబ్రత బక్షి గారు వస్తున్నారండి. గౌరవ అతిథిగా సన్మానం చేసేందుకు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు వస్తున్నారండి. తర్వాత కరూర్ వైశ్య బ్యాంక్ ప్రతినిధులు కూడా వస్తున్నారండి. ఈ అసోసియేషన్ దిగ్విజయంగా జరగడానికి, కొత్త వాళ్ళని ఆహ్వానం చేయడానికి మీ అందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి కృతజ్ఞతతో అందరికీ నమస్కారం చేస్తున్నానండి. ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు 2 ముక్కలు చెప్తారండి.